నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఫ్రెండ్స్, ఒక కవి ఆవేదన చెందినట్లు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు మాయం కాదు, రాక్షసునిగా మారిపోతున్నాడు. మానవత్వం ఉంటేనే మనిషి. ఆ మానవత్వం లోపించిందంటే ప్రస్తుతం వీళ్ళు మనుషులు కిందికి జమ కట్టలేము. కరోనాలో కోట్లు గడించిన వాళ్ళు కోతుల కంటే హీనంగా గోడవతల పారే పారేవేయటాన్ని చూసినాం. ప్రస్తుతం విజయవాడలో అంటే కృష్ణా జిల్లా ఏపీలో వరదలు ముంచెత్తి కోటీశ్వరులు కూడా గుక్కెడు కూటి కోసం, గుక్కెడు నీళ్ళ కోసం, ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళ కోట్లు ఏమైనాయి? సో ప్రకృతి వికృతించిన, మన విధి వక్రించిన ఎవరం ఏం చేయలేం. ఇది ఏం చెప్తున్నంటే, ఒక అతను ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ చుట్టుముట్టి మేమున్నాం అంటూ చేయూతనంచలేని మనుషుల మధ్య ఏం చేయాలో తోచక బలవన్మరణం పాలైన ఆత్మహత్య చేసుకున్నాడు. అతను ఆత్మహత్య చేసుకున్న తర్వాత చుట్టూ గుమిగుండ జనాలు ఉంటారు కదా, ఆ జనాల్లోంచి కొంతమంది అయ్యో అంత కష్టమేమొచ్చింది, మాకు చెప్పుకుంటే మేము సాయం చేసేవాళ్ళం కదా అని ఒక ఆయన, ఆర్థిక సమస్య అయితే కోటి రూపాయల నేను ఇచ్చేవాడిని కదా అని ఇంకొక ఆయన, అరే ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్తే వెంట వెళ్ళి మరీ నేను దాన్ని పరిష్కరించేవాడిని కదా అని ఇంకొక ఆయన, ఇలాగా బంధువులు, స్నేహితులు, ఆప్తులు అందరూ కూడా శవం దగ్గర మాట్లాడుకుంటారు. ఎందుకు అంటే అయ్యో చెప్తే చేసేవాడే నిజంగా అంత ఇంత గొప్పోడా అని ఏది చూసేవాళ్ళు అనుకోవాలి. అంటే ఇతని శవం మీద కూడా వీళ్ళు స్వార్థ ప్రయోజనాలు ఆశించి స్వార్థ రాజకీయాలు చేస్తున్నారు. ఇంకా అసలు కథ ఏంటంటే, అతని ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టినప్పుడు ఇప్పుడు మాట్లాడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన ఆర్థిక పరిస్థితి చెప్పి సహాయాన్ని అర్థిస్తే ఒక ఆయన, అయ్యో ఇప్పుడే వేరే అతను తీసుకెళ్ళిండు, లేదా ఇప్పుడే మా మామగారికి అవసరం పెడితే పంపించిన, ఒక గంట ముందు రావచ్చుంది కదా, ఒక రెండు రోజులు ఆగుతారా చూద్దాంలే అంటాడు. అన్న పలానా సమస్య ఇలా ఉంది వచ్చి మాట్లాడు అంటే, అరే నేను ఇలా ఆఫీస్కి వెళ్ళాలి, నేనే మొత్తం ఆఫీస్కు, నేను లేకపోతే కార్యక్రమాలు ఆగిపోతాయి కాబట్టి రేపు వస్తలే అని ఒక ఆయన అతని సమస్య చెప్పుకున్న ఆర్థిక సమస్యను ముందులో పెట్టినా కూడా ఇలాగా ఏది నాలుగు మొసలి కన్నీళ్ళు కారుస్తూ కంటి తుడుపు మాటలు మాట్లాడి తప్పుకున్నారు. వాళ్ళే ఇప్పుడు ముందుకొచ్చి మరి మేము చేసే వాళ్ళం కదని aprDaanakurnool లెక్క మాట్లాడుతున్నారు.
అంటే అతనికి పాపం, అతని ఆర్థిక సమస్య సమస్యలు వచ్చినప్పుడు అన్ని దారులు మూసుకుపోయినాయి. అన్నీ మూసుకుపోయినా ఒక కిటికీ ఉంటుందంట కదా, ఆ కిటికీలకు కూడా మేకలు కొట్టేసారు. ఎవరు? ఈ స్నేహితులు, నానుకున్న వాళ్ళందరూ కూడా ఎవరు అయ్యో వాళ్ళ. అటువంటి పరిస్థితులు ఏం చేయాలో, కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక పది మందిలో పరువు పోయిన తర్వాత బతకడం వద్దనుకున్న ఆ వ్యక్తి క్షణికావేశంలో కాదు, చాలా సుదీర్ఘమైన ఆలోచన చేసి ఇక నాకు మార్గం లేదు అని ఆ సమస్యకు పరిష్కారం తన చావని బలమరణం బలమరణం పొందిండు. కానీ ఈ అందటి కారణం అతను కాదు, ఈ అడిగితే స్నేహితులు తప్పించుకున్నారు కదా వీళ్ళు, అంటే మనవాడు కదా రేపు ఇస్తాడులే అని కాదు, వాడు డబ్బు అడిగితే ఇస్తాడో ఏడో, ఏమైతే అప్పుడు మన బతికిండా లేదంటే సరిపోద్ది కదా, బాగా నేర్చుకున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడి తమ కళ్ళ ముందే ఒక అభాగ్యుడు ప్రాణాలు తీసుకునే స్థాయి తీసుకొచ్చింది ఎవరంటే మన సమాజం, అంటే మన ఇలా స్నేహితులు, బంధువులు, ఆప్తులు. వీళ్ళే అదే శవం ముందు అపర దాన కర్ణులు లెక్క ఉప ఉపన్యాసాలు ఇస్తున్నారు, ఎలా చేద్దును కదా, ఇలా చేద్దును కదా, ఏం కోటి రూపాయలు అయితే నష్టం ఏంటి, తెచ్చుకోలేము, బతకలేము, మనిషి ప్రాణం ఎక్కువ కదా అని. ఆ ప్రాణం విలువ తెలియని మనుషులు వీళ్ళు కాబట్టే అతను ఆ దశకు వచ్చిండు. కాబట్టి కనీసం మనిషి ప్రాణం విలువెంతో తెలుసుకోలేని దౌర్భాగ్య స్టేజ్లో ప్రస్తుతం మనిషి ఉన్నాడు. మనిషి కాడు, రాక్షసుడు. మనం మనుషులు అనుకుంటున్నాం, ఎదుటివాడు చేయి చాపితే ఇంత సాయం చేయి చేయలేని మనమే మనుషులు. ఎందుకంటే మానవతోటి సాయం చేస్తాం. ఒక్కటంటే చనిపోవాలంటే విపరీతమైన ధైర్యం కావాలి. మరి అంత సాహసం చేసింది అతనంటే ఎన్ని సాహసాలు చేసి, ఎంతమందిని అర్థించి, ఎంతమందిని బతిలాడి, ఇక నాకు పుట్ట దిక్కు లేదు, నాకు చావొక్కటే దిక్కు అన్న ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే అతను బలం బలవన్మరణానికి పాల్పడ్డాడు. చివరికి అతని శవాన్ని కూడా తమ గొప్పల కోసం వాడుకుంటున్న ఈ స్నేహితులు, ఈ బంధువులు, ఈ ఆప్తులు, వీళ్ళు మనుషులేనా? ఇలాంటి మనుషులు చివరికి ఇప్పుడు మేము అపర దానకరుల లెక్క మాట్లాడతారా? అప్పుడు లేని ఇంత ఈ కన్నులంతా ఎటుపోయిండు? వీళ్ళు కొద్దిగా సాహసం చేసేంత ప్రాణాలు బతకు కదా. అంటే వీళ్ళ దృష్టిలో ప్రాణం కంటే డబ్బుకు ఎక్కువ విలువ ఉంది. ఇలాంటి మనుషుల మధ్య మనం బతుకుతున్నాం. ఈ అపరదానకరులు అందరూ కూడా ఆ మనిషి చావుకు ఒక విధంగా కారణమే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.